రోజు ఈ సంవత్సరం డిసెంబర్ నెల మొత్తం మీరు ఎక్కడ చూసినా ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో, అలాగే ప్రతి మారుమూల గ్రామాల్లో ప్రతి ఒక్కరు యేసుప్రభు అంటే తెలిసిన వాళ్ళు, తెలియనటువంటి వాళ్ళు, ఆయన అంటే ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే డిసెంబర్ నెలలో క్రిస్మస్ని సెలబ్రేట్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఆలోచించండి. ఏమంటే క్రిస్మస్ ఎందుకు అని అంటే, క్రిస్మస్ వాళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు అని అంటే, ఏమంటే పండగ ఎందుకు చేస్తారు చెప్పండి? పండగ ఎందుకు చేస్తారు అని అంటే మనమైతే అంటాం దేవుని కోసం అంటాం, తప్పండి. క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు చెప్పండి? క్రిస్మస్లో కొత్త బట్టలు ఎవరి కోసం కొనుక్కుంటున్నారు? ఎవరి కోసం? మన కోసం. కేక్ ఎవరి కోసం కొంటున్నారు? కేక్ మన కోసం. డెకరేషన్ ఎవరి కోసం చేస్తున్నారు అని అంటే డెకరేషన్ మన కోసమే చేస్తున్నారు. డ్యాన్సులు ఎవరి కోసం చేస్తున్నారంటే దేవుని కోసం కాదు, మన కోసం చేస్తున్నాం. పిండి వంటలు ఎవరి కోసం చేస్తున్నారు అని అంటే పిండి వంటలు ఎవరి కోసం అని అంటే మన కోసమే చేస్తున్నారు. ఏమండి, అరటిపళ్ళు ఎవరు తెస్తున్నారు? ధాన్యం ఎవరి కోసం తెస్తున్నారు ఆ రోజు అని అంటే దేవుని కోసం కాదు, మన కోసం తెచ్చుకుంటాం. మన కోసం చేసే పనిని పండుగ అని అంటారా? అసలు పండుగ గురించి దేవుడు ఏం చెప్పాడనంటే సంఖ్యాకాండము 28వ అధ్యాయము ఒకసారి 16వ వచనం, ఒక్క రిఫరెన్స్ మాత్రమే. మొదటి నెల 14వ దినము యెహోవాకు పస్కా పండుగ. పండుగ ఎవరికండి? పండుగ అంటే దేవునికండి, మనిషికి కాదు. నిజంగా నువ్వు పండుగ చేస్తున్నావు అని అంటే దేవునికి చేయాలి సహోదరి సహోదరులారా. కానీ మరి మనుషులందరూ ఏం చేస్తున్నారు అని అంటే క్రొత్త నిబంధన నిజంగా వాళ్ళకి అర్థమైతే అసలు దేవుడి పండుగలు అనేటువంటి మాన్పించేశాడన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా బైబిల్ చదవరు, అయ్యగారిని మాత్రమే ఫాలో అవుతారు, దేవుణ్ణి ఫాలో అవ్వరు. అలా చదివితే వాళ్ళకి అర్థమైతే ఓ దేవుడు ఏం కోరుకుంటున్నాడు. పండుగలో మనం కోరుకునే బట్టలు తీసుకుంటున్నాం, మనం కోరుకునే కేక్ తీసుకుంటున్నాం, మనం కోరుకునే డ్యాన్సులు, మనం కోరుకునే సాంగ్, మనం కోరుకునే రికార్డింగ్ డ్యాన్సులు పెట్టుకున్నాం, మనం కోరుకునే డబుల్ మీనింగ్ జోకులు వేసుకుంటున్నాం. కానీ దేవుడు ఏమని కోరుకుంటున్నాడో తెలుసా సహోదరి సహోదరులారా? యేసుప్రభు మత్తయి సువార్త 28 అధ్యాయంలో ఏమని చెప్తున్నారండి? సర్వసృష్టికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటి. ఇది ఆజ్ఞ, the great commission, ఇది ఆజ్ఞ. ఆజ్ఞను ఎవరు చేయరండి. కానీ డిసెంబర్ 25 పాటించండి అని ఎక్కడైనా బైబిల్లో చెప్పాడా? క్రిస్మస్ చేయండి అని ఎక్కడైనా చెప్పాడా? చెప్పిన దాన్నేమో పాటిస్తున్నారు, చెప్పిన దానిని పాటించట్లేదు. అంటే పనికి మాలిన పండుగ అంటారు, ఇది పనికొచ్చే పండుగ అంటారు. అంటే క్రిస్మస్ పనికి మాలిన పండుగ. అసలు దేవుడు ఎక్కడన్నా చెప్పాడు, ఒరే బాబు శాంటాక్లాజ్ని పూజించండి, లేకపోతే శాంటాక్లాజ్ గురించి చెప్పండి, శాంటాక్లాజ్ గురించి డ్రెస్ వేసుకోండి, అసలు రెడ్ వైట్ ఎవడు చెప్పాడండి అని అంటే బైబిల్లో లేదు. లేని దాన్ని పాటిస్తున్నారు, ఉన్నదాన్ని ఎవడో పాటించట్లేదు. క్రిస్మస్ ట్రీ ఎక్కడుంది చెప్పండి? మన రాజమండ్రిలో వెస్లీ ఆయన పెద్ద ఆయన హోసన్నా మినిస్ట్రీస్ సోది చెప్తున్నాడు. అలాంటి సోది చెప్పే వాళ్ళని తీసుకొచ్చి జనవరిలో మళ్ళీ బైబిల్ క్లాసులు పెడుతున్నారు. సోది తప్ప ఇంకేం లేదు. క్రిస్మస్ ట్రీ గురించి బైబిల్లో ఉందంటే ఎక్కడుందండి బైబిల్లో? యేసుప్రభు వారు పిలిచారట, క్రిస్మస్ ట్రీ నువ్వు రా అన్నారట, అలంకరించారట. తప్పుడు మాటలు, చెత్త మాటలు చెప్తూ ఉన్నారు. బైబిల్లో లేని క్రిస్మస్ ట్రీ, బైబిల్లో లేని శాంటా క్లాస్, బైబిల్లో లేని కేకు, ఏంటండి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు డిసెంబర్ 25న అంటే? ఆ రోజు నిజమైన ఏమైనా సువార్త ప్రకటిస్తున్నారా? పోనీ మీటింగ్ పెట్టి పోనీ వాళ్ళకైనా సత్యాన్ని నేర్పిస్తున్నారా? పోనీ సంఘం తప్పిపోకుండా సంఘం గురించి ఏమైనా నేర్పిస్తున్నారా? ప్రభు గురించి ఏమైనా నేర్పిస్తున్నారా? దేవుని గురించి ఏమైనా నేర్పిస్తున్నారా? వాక్యం గురించి ఏమైనా నేర్పిస్తున్నారండి? ఏది ఉందనండి? ఉండదండి. పిండి వంటలు ఇవన్నీ చేసుకుంటూ సంతోషపడుతున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే వాళ్ళ సంతోషం కోసం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం ఒకసారి చూసినట్లయితే పాత నిబంధనలో కూడా వాళ్ళందరూ ఒక పండుగ కోసం వాళ్ళు ఎలా రెడీ అయ్యారో చూద్దాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనం చూడండి, మీరు జాగ్రత్తగా చూసినట్లయితే, ఇదిగో అబద్ధపు మాటలు మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనము. ఏం చెప్తున్నారండి? అబద్ధపు మాటలు నమ్ముతున్నారండి. ఈరోజు చాలామంది సేవకులు చెప్పే దొంగ మాటలు చెప్తున్నారండి. అక్కడే వాళ్ళు ఏం చేశారని అంటే 18వ వచనం కూడా చూస్తే, నాకు కోపం పుట్టించినట్లు ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలనని, అన్ని దేవతలకు పానార్పణలు పోయవలనని పిల్లలు కట్టెలు ఏరుచున్నారు, తండ్రులు అగ్నిరాజు పెట్టుచున్నారు, స్త్రీలు పిండి పిసుకుచున్నారు. ఏమండి, ఆకాశరాణి దేవుడు ఎక్కడుంటాడంటే ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆకాశములు, ఆకాశ మహాకాశముల కంటే పైన ఉంటాడని చెప్పగానే ఎలా చూసారు? పైకి ఏం కనబడలేదు, ఆకాశం కనబడుతుంది. ఓహో ఆకాశరాణి ఈవిడే మా దేవత అనుకుని ఆకాశరాణికి ఏం చేశారట? పిండి వంటలు చేయాలని అన్ని దేవతలకు పానార్పణలు పోయేవాళ్ళని, పిల్లలేమో పుల్లలు ఏరుతున్నారు, కట్టెలు ఏరుతున్నారట, తండ్రులు అగ్నిరాజు పెడుతున్నారట. అసలు ఇంట్లో ఎప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళినాడు, స్టవ్ దగ్గరికి వెళ్ళినాడు, దేవత కోసం అగ్నిరాజ పెట్టుచున్నారు, స్త్రీలు పిండి పిసుకుచున్నారు. ఇది కాదండి దేవుడు కోరుకునేది. దేవునికి ఏది ఇష్టమో అది చేయాలి. ఏమండి, ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో కానివ్వండి, ఎక్కడైనా సరే ప్రపంచంలో ఒక మనుషులు వచ్చినప్పుడు, అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకి మర్యాదలు మనం చేస్తాం. మర్యాద అంటే ఏంటంటే, కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మర్యాద అని అంటే, చెప్పండి ఎవరైనా. మర్యాద అని అంటే వారికి ఏది ఇష్టమో అది చేయడం. ఉదాహరణకి కొత్త అల్లుడు వచ్చాడు, అల్లుడికి మర్యాద చేయాలి, అల్లుడికి ఏది ఇష్టమో అది చేయాలి. అలాగే దేవునికి మర్యాద చేయాలి. దేవునికి మర్యాద అంటే దేవునికి ఏది ఇష్టమో అది చేయాలి. దేవుని మర్యాద ఎరిగినటువంటి జనం మీదకి దేవుడు సింహాలు పంపించినట్టు రాజుల గ్రంథంలో మనం చూస్తాం. దేవుని మర్యాద తెలియకపోతే దేవుడు వాళ్ళ మీదకి సింహాలను పంపించేశాడు చంపేయమని.
సహోదరి సహోదరులారా, ఎందుకు వేస్తున్నాం క్రిస్మస్? జనవరి 1 నుంచి మొదలుకొని డిసెంబర్ 31 వరకు ఏం మాట్లాడతారని అంటే ప్రతిరోజు christ నేడు పుట్టెను హల్లెలూయా అంటారు. జనవరి 1 christ నేడు పుట్టిన, జనవరి 25 christ నేడు పుట్టిన, జనవరి 24, 23, 26 youth Christmas, children Christmas, men's Christmas, women's Christmas, committee Christmas, ఏమంటే గ్రాండ్ క్రిస్మస్. ప్రతిరోజు christ నేడు పుట్టెను. బైబిల్ ఉందంటే ఎక్కడుంది చెప్పండి? పోనీ ఆ రోజు మీటింగ్ పెట్టారు, ఓకే సంతోషం. దేవుని కృతజ్ఞతలు చెల్లించారా? సత్యాన్ని ప్రకటించారా? దేవుని కోసం ప్రకటించారా? అసలు ఆయన ఎందుకు వచ్చాడో చెప్పారా? చాలామంది మనమే ఏం చేస్తాం, పుట్టాడు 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 అంటే చాలామంది దేవుడు అంటే తెలియనటువంటి వాళ్ళు అని అనుకున్నా, ఓహో యేసుప్రభు వచ్చి 2000 సంవత్సరాలు అయింది, యేసుప్రభు పుట్టి, ఆయన పుట్టినవాడా వచ్చినవాడా, అసలు ఎక్కడున్నవాడు, ఎలా ఉన్నవాడు అనేది మనం వాళ్ళకి ఏమైనా వివరిస్తున్నామని అంటే వివరించట్లేదు సహోదరి సహోదరులారా. ఇందాక మనం చెప్పుకున్నాం సువార్త గురించి. దేవుడు ఎప్పుడు సువార్తను ప్రకటించానంటే అది ఆజ్ఞ. ఆజ్ఞ ఎవడు పాటించట్లేదు, కానీ ఆజ్ఞ లేని దాన్ని పాటిస్తున్నాం. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని. ఏమంటే క్రిస్మస్ రోజున చాలామంది అక్కడ పండక్కి ధాన్యం తీసుకొచ్చేస్తారు, అరటిపండ్లు తీసుకొచ్చేస్తారు, రకరకాల పలహారాలు తీసుకుని వస్తారు. చికెన్ ఒకడు, మటన్ ఒకడు, డెకరేషన్ సామాన్లకి ఖర్చుకు ఒకడు, క్రిస్మస్ ట్రీకి ఒకడు, అక్కడ టెంట్ సామాన్లకు ఒకడు, అక్కడ సౌండ్ బాక్సులకి డబ్బులకి ఒకడు, ఇంతమంది డబ్బులు ఇస్తారండి. ఏదన్నా దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారం సువార్తను ప్రకటించడానికి ఏమంటే భోజనాలకు నేనండి, కరెంటుకి నేనండి, పలానా వస్తువులకి నేనండి, సువార్తను ప్రకటించడానికి అక్కడ కావాల్సిన వస్తువులు నేను ఇస్తానని నేను ఒక్కడైనా ముందుకు వస్తాడా సహోదరి సహోదరులారా? సమరయ స్త్రీ, వెలివేయబడినటువంటి ఒక స్త్రీ యేసుప్రభుని పిలిచి సమరయ గ్రామంలో వాళ్ళందరినీ ఆయన దగ్గరికి తీసుకొచ్చి అక్కడ 2 రోజులు మీటింగ్ పెట్టించింది. సహోదరి సహోదరుల, ఈరోజు సువార్త కోసం మనం ఏమైనా పని చేస్తున్నాం అంటే లేదు. రికార్డింగ్ డ్యాన్సుల కోసం, సాంగ్స్ కోసం, ఎగరడం కోసం, గంతులు వేయడం కోసం, కేకులు కట్ చేయడం కోసం, మందు తాగడం కోసం. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని క్రిస్మస్ చెప్పిన పేరు చెప్పి మందు తాగడానికి కూడా దేవుణ్ణి వాడుకుంటున్నాం మనం. సహోదరి సహోదరులు, ఇది పనికి మాలిన పండుగ, పనికొచ్చే పండుగ మీరే ఆలోచించండి. పనికొచ్చే పండుగ అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. దేవుడు చెప్పండి ఇది. ఆ రోజున మీరు ఏ రోజైనా దేవుని కోసం ప్రకటించి ఆయన కోసం ఉన్నది ఉన్నట్టు, వాక్యంలో ఉన్నది ఉన్నట్టు మాత్రం ప్రకటిస్తేనే అప్పుడు దేవుడు సంతోషపడతాడు, అప్పుడు దేవునికి పండుగ. అంతేకాని మనకు నచ్చింది మనకు పండుగ కాదని సహోదరి సహోదరులు, దీని గురించి మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you. God bless.